Hello friends, welcome back to our channel. అంతరిక్ష పరిశోధన సంస్థ ఓ ప్రతిష్టాత్మక మిషన్ను వాయిదా వేసుకుంది. మానవ సహిత అంతరిక్ష యాత్రకు తాత్కాలికంగా బ్రేక్ పడింది. ఈ మిషన్ను బుధవారానికి వాయిదా వేసుకుంది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ నిర్ణయం తీసుకుంది ఇస్రో. ఈ మేరకు ఓ అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఆ మిషన్ యాక్సియం 4. అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రానికి నలుగురు వ్యోమగాములను తీసుకువెళ్లడానికి ఇస్రో ఈ మిషన్ను చేపట్టింది. దీనికి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా సహకారాన్ని తీసుకుంది. ముందుగా నిర్దేశించుకున్న షెడ్యూల్ ప్రకారం అమెరికా ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి వ్యోమగాములు ఐఎస్ఎస్కు బయలుదేరాల్సి ఉంది. దీనికోసం ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ ఫాల్కాన్ 9 రాకెట్లో వాళ్లంతా అంతరిక్షంలోకి దూసుకువెళ్లడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినప్పటికీ చివరి నిమిషంలో వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు ఇస్రో వెల్లడించింది. బుధవారం సాయంత్రం 5:30 నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కాన్ 9 రాకెట్ ఐఎస్ఎస్కు వెళుతుందని ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ తెలిపారు. ఈ మిషన్కు భారత సారథ్యాన్ని వహిస్తోన్న విషయం తెలిసిందే. వైమానిక దళ వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా ఈ మిషన్కు గ్రూప్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. శుభాంశు శుక్లాతో పాటు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ అంతరిక్ష పరిశోధకుడు స్లావోష్ ఉజ్నాన్స్కీ, టిబోర్ కపు హంగేరీ, నాసాకు చెందిన పెగ్గి విట్సన్ ఐఎస్ఎస్కు వెళ్లాల్సి ఉంది. అంతరిక్ష పరిశోధన కేంద్రానికి బయలుదేరి వెళ్లడం పెగ్గి విట్సన్కు ఇది రెండోసారి. సునీత విలియమ్స్ తర్వాత విధి నిర్వహణలో అత్యధిక సమయంలో ఐఎస్ఎస్లో గడిపిన అనుభవం ఆమెకు ఉంది. 60కి పైగా అంశాల్లో నిర్వహించాలనేది ఈ మిషన్ ఉద్దేశం. Bharat, America, Poland, Hungary, Saudi Arabia, Brazil, Nigeria, United Arab Emirates సహా 31 యూరోపియన్ దేశాల నుంచి ఆయా అంశాలను ఇస్రో, నాసా స్వీకరించాయి. సముద్రంలోకి వెళ్ళినప్పుడు మత్స్యకారులు తమ ప్రాణాలను పణంగా పెట్టవలసి ఉంటుంది. ఇబ్బందికర వాతావరణం, ట్రాలర్ ప్రమాదానికి గురికావడం, అనుకోకుండా అంతర్జాతీయ సముద్ర సరిహద్దును దాటడం వంటి పలు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పుడు వాటిని తగ్గించడానికి Indian Space Research Organisation ISRO కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేసింది. Satellite based maritime safety assistant సిస్టమ్ను రూపొందించి ఇస్రో దానిని ట్రాన్స్పాండర్ల అసిస్టెంట్ సిస్టమ్ను రూపొందించిన ఇస్రో దానిని ట్రాన్స్పాండర్గా పిలుస్తోంది. ఈ టెక్నాలజీని బంగ్లాలోని కాక్ద్వీప్ సబ్ డివిజన్లో తాజాగా ప్రారంభించింది. ఆ పరికరాన్ని ప్రారంభ దశలో 300 పడవల్లో ఏర్పాటు చేస్తున్నారు. భవిష్యత్తులో దక్షిణ 24 పరగణాల జిల్లాల్లోని అన్ని ట్రాలర్లలో ఏర్పాటు చేయాలని మత్స్యశాఖ యోచిస్తోంది. ట్రాన్స్పాండర్ పరికరం మొబైల్ నెట్వర్క్పై ఆధారపడదు, నేరుగా ఉపగ్రహానికి అనుసంధానమై ఉంటుంది. తద్వారా మత్స్యకారులు సముద్రంలోని ఏ మూల నుంచి అయినా తీర ప్రాంత అధికారులకు సందేశాలను పంపగలరు. ట్రాలర్ ప్రమాదానికి గురైన జాలరి ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించిన, ట్రాలర్ మంటల్లో చిక్కుకున్న, అలా ఎలాంటి పరిస్థితుల్లో అయినా అత్యవసర సందేశాన్ని పంపగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.